హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే ఇక మీ టెన్షన్ తీరిపోయింది కదా, మరి తర్వాత ఏం జరగబోతుందో చూడడానికి కథని ఫాలో అయిపోండి. మది కోరిన ప్రణయం పార్ట్ వన్ ఫార్టీతో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు లైక్స్, హైప్ చేయడం మాత్రం మర్చిపోకండి. దానివల్ల మన కథ మరింత మందిలోకి రీచ్ అవుతుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. నన్ను చంపే అని కుట్లు వేయనివ్వకుండా అటు ఇటు అజయన్ కదులుతుంటే, చంపుతా చంపుతా చెప్పాను కదా, ఇప్పుడే కాదు, పిచ్చి మూఢనమ్మకాలు నమ్మి తమ జీవితాల్ని బలి చేసుకుంటున్న జనాల కళ్ళు తెరిపించి నువ్వొక ఉత్తముడివని నిన్ను సత్కరించి గౌరవించిన గవర్నమెంట్ నీలాంటి దొంగగాళ్ళని నమ్మకుండా యాక్షన్ తీసుకునేలా నీ నిజ స్వరూపాన్ని బయటపెట్టి చెప్పానుగా, నా ప్రాణం చేతిలోనే నీ ప్రాణాలు పోయేలా చేస్తానని. అమరత్వం కావాలన్నావు కదా, తన చేతులతో చస్తే డైరెక్ట్గా అమరత్వం మరుజన్మలో దొరుకుతుంది నీకు అని గుండె మీద కాలు వేసి నుంచొని సైకో పొట్ట నుంచి రక్తం బయటకు వస్తుంటే, మనుషుల రక్తం తాగితే నీకు అమరత్వం వచ్చేస్తుందిగా, ఇప్పుడు నీ రక్తం నువ్వు తాగుతావా అని అంటూ నొప్పికి కేకలు పెడుతుంటే కుట్లు వేయమని అంటాడు దక్ష్. ఎందుకు కుట్లేసి అతన్ని బతికించడం, చావనివ్వండి, వీడిని నమ్మలేము, బయట ఇంకా వీడి మనుషులు ఎంతమంది ఉన్నారో తెలీదు, వీడు చస్తేనే మంచిది అంటుంది డాక్టర్. దాని గురించి మీరు భయపడాల్సిన అవసరం లేదు, చస్తాడు కానీ ఇక్కడ ఇలా కాదు, చెప్పాను కదా ఆల్రెడీ, రెండోసారి చెప్పడం నాకు అలవాటు లేదు. వీడికి చేయాల్సిన సన్మానాలు ఇంకా చాలా ఉన్నాయి, ముందు కుట్లు వేయండి అని కుట్లు వేయడానికి కావలసినవి ఉన్నాయా అని అడుగుతాడు అనుమానంగా దక్ష్. హా అని పక్కకు వెళ్ళి కిట్ తీసుకొని వచ్చి కుట్లు వేయడం మొదలు పెడుతుంది ఆ డాక్టర్. అప్పటికే ఒళ్ళంతా నొప్పులు విపరీతంగా ఉండడంతో కుట్లు వేస్తున్నప్పుడు వాడు ఓర్చుకోవాలని చూశాడు కానీ కొంచెం కూడా ఓర్చుకోలేకపోయాడు. వాడు కేకలు పెడుతుంటే, చిన్న పిల్లల్ని బలిచ్చావు కదరా నీ ప్రయోగాల కోసం, మరి వాళ్ళకి నొప్పి పుట్టలేదా, వాళ్ళ అరుపులు నీ చెవులకి ఎక్కలేదా, వదిలేయమని ఎంత ప్రాధేయపడి ఉంటారు. డాక్టర్ అంటే ప్రాణాలు పోసేవాడు కానీ నువ్వు దాని నిర్వచనాన్ని మార్చేశావు కదరా అంటూ అప్పటికే కుట్లు వేయడం అయిపోవడంతో వాడిని ఒక్క చేత్తో లేపి కూర్చోపెడతాడు దక్ష్. అప్పుడే కుట్లు వేయడంతో మండిపోతుంటే అలా కూర్చోపెట్టేసరికి విరిగిన కాళ్ళు కదిలి నరకం కనిపిస్తుంటే విపరీతంగా అరుస్తాడు. ఆ వీపు నుంచి కూడా రక్తం కారుతుంది కదా, అక్కడ కూడా కుట్లు వేయండి అని అనడంతో అక్కడ చూసి ఇక్కడ ఎక్కువ పడవు, రెండు వేస్తే సరిపోతుంది, మిగతాదంతా లైట్గా గీసుకుంది అంతే అని కుట్లు వేసేస్తుంది ఆ డాక్టర్.
అమ్మాయికి స్పృహ ఎప్పుడొస్తుంది అని అడుగుతాడు దక్ష్. లేపితే లేస్తుంది, కాకపోతే కొంచెం మగతగానే ఉంటుంది అని చెబుతుంది. ఇక్కడికి మీరు ఎలా వచ్చారు? వెహికల్ ఏమీ కనిపించలేదు బయట అని అడుగుతాడు దక్ష్. ఉన్నాయి వెహికల్స్ కొంచెం దూరంలో ఆపించాడు, అక్కడి నుంచి మేము నడిచి వచ్చాము అని చెబుతుంది. ఎంత దూరంలో ఉన్నాయి? ఇక్కడి నుంచి బయటికి వెళ్తే ఒక పది మీటర్ల దూరం ఉంటుంది అని చెబుతుంది డాక్టర్. మేమొచ్చే దారిలో అక్కడ వెహికల్స్ ఏమీ కనిపించలేదే అని అనుమానంగా అడుగుతాడు. మీరు ఇటు వచ్చారు కదా, మేము ఇటు రాలేదు, మేము ఇటువైపు నుంచి వచ్చాం అని ఇందాక మనుషులు వచ్చిన వైపు డాక్టర్ చూపించగానే ఆ అమ్మాయిని లేపండి, మనం వెళ్ళాలి అని అనడంతో డాక్టర్ వెళ్ళి ఆ అమ్మాయిని లేపుతుంది. నీళ్లు చల్లి లేపడంతో కొంచెం అప్పటికే మత్తు వదులుతూ ఉండడంతో కళ్ళు తెరిచి భయంగా చూస్తుంది ఆ అమ్మాయి. అప్పటికే సైకో కాళ్ళకి అక్కడ ఉన్న ఒక తాడును వెతికి తెచ్చి తాడు కట్టేస్తాడు దక్ష్. మొత్తం ఒకసారి చూసిన దక్ష్ పచ్చి మాంసం రక్తాలు తాగే మనుషులందరూ ఇక్కడే ఉన్నారు కదా, ఎక్కడి నుంచి వస్తారా మీలాంటి వాళ్ళందరూ అని అంటూ చూసేసరికి నక్కి ఉన్న ఆవిడ కనిపించగానే ఇలా రా అంటాడు దక్ష్. దాన్ని వదలకండి సార్, మీ భార్యను కొట్టింది, వీడికి అన్ని విధాలా సాయం చేస్తూ వచ్చింది, దానికి తెలుసు వీడి గురించి మొత్తం అంటుంది డాక్టర్. కొట్టావా నా ప్రాణాన్ని అని కోపంగా అడుగుతాడు. అది సార్ క్షమించండి సార్ అని దక్ష కాళ్ళు పట్టుకోబోతుంటే వెనక్కి జరిగి డాక్టర్ వైపు చూసి వీడి గురించి నిజాలు చెప్పగలరు కదా మీరు అని అంటాడు. తప్పకుండా చెప్తాను అని ఆవిడ అనగానే ఆడదాని వయ్యుండి ఆడపిల్ల జీవితాల్ని వాడు నాశనం చేస్తుంటే వాడికి సాయం చేస్తావా అని లాగిపెట్టి ఒక్కటి పీకేసరికి పర్లాంగు దూరంలో పడి స్పృహ తప్పుతుంది పనమ్మాయి. మీరు ఆ అమ్మాయిని తీసుకొని పదండి, రూట్ చూపించండి, ఎటు వచ్చాడు గుర్తుందా అని అడుగుతాడు దక్ష్. ఇలా తిన్నగా వెళ్ళిపోవడమే అని చెబుతుంది డాక్టర్. వాడిని కట్టిన తాడుని పట్టుకొని లాక్కు వెళ్ళి అవతలికి వెళ్ళిపోగానే వాడిని అక్కడ వదిలి ఇక్కడే ఉండండి ఒక్క నిమిషం అని లోపలికి వచ్చి కరెంట్ షార్ట్ సర్క్యూట్ అయ్యేలా వైర్లని డ్యామేజ్ చేసి హోమం కోసం వాడిన నిప్పుని అక్కడున్న ఆయిల్ పోసి అంటించేసి ఫాస్ట్గా బయటకు వచ్చేసి అక్కడున్న డోర్ క్లోజ్ చేసేస్తాడు దక్ష్. లోపలున్న ప్రదేశమంతా ఒకవైపు కరెంటు షార్ట్ సర్క్యూట్ మంటలు వ్యాపించి ఇంకోవైపు ఆల్రెడీ మంటలుండడంతో రెండూ ఏకమై ఆ ప్రదేశం మొత్తాన్ని బూడిదమయం చేయడానికి చుట్టూ అలుముకుంటాయి. మీకు గాయాలయ్యాయి కదా, ఫస్ట్ ఎయిడ్ చేస్తాను, అలా బ్లడ్ ఎక్కువసేపు వస్తే మీకు ఇబ్బంది కదా అంటుంది దక్ష్ వైపు చూసిన డాక్టర్. అవసరం లేదు, అని ఒక చేతికి వాడి కాళ్ళకు కట్టిన తాడుని చుట్టుకొని ఈడ్చుకుంటూ కనిపిస్తున్న దారమ్మటే వెళ్తాడు దక్ష్. అక్కడున్న సెట్టింగ్ మొత్తం చూసి ఎప్పటినుంచి ఇక్కడ ఈ స్థావరం ఏర్పరచుకున్నావురా అని అడుగుతాడు దక్ష్ కోపంగా. అరవడం తప్ప మాట్లాడే స్థితిలో లేనివాడు దక్ష్ లాగుతుంటే విరిగిపోయిన చేతులు నేలకు తగిలి నొప్పులు, ఇంకొక వైపు వీపుకు తగిలిన గాయం రేగి మళ్ళీ విపరీతమైన నొప్పి. ఆ క్షణం వాడికి బతికుండగానే నరకం కనిపించింది. ఐదు నిమిషాలు నడిచాక మెట్లు కనిపించడంతో ఆ మెట్ల మీద కూడా లాక్కొని వెళ్ళిపోతాడు. కొంచెం పైకి వెళ్ళేసరికి అటువైపు ఎలా అయితే ఉందో రేకు అలాగే కనిపించడంతో లోపలికి వేసి ఉన్న గడిని తీసి పైకెత్తుతాడు దానిని. అందులో నుంచి బయటికి వచ్చి చూసేసరికి బిల్డింగ్కి వెనక ఉన్న ప్రహరీ గోడ వెనక వైపు తేలుతారు అందరూ. అంటే ఇటువైపు ఎవరూ రారని ఇటు నుంచి కూడా దారి ఏర్పాటు చేసుకున్నావురా నువ్వు. ఇవన్నీ చేస్తూ డాక్టర్గా ఎప్పుడు సేవలు చేసేసావురా, అన్ని బిరుదులు వచ్చేశాయి నీకు అంటూ అక్కడి నుంచి లాక్కు వెళుతుంటే నన్ను తీసుకెళ్ళొద్దు, నన్ను ఇక్కడే చంపేయ్, తీసుకెళ్ళొద్దు అని అడుగుతాడు నోట్లో నుంచి మాట రాకపోయినా. చెప్పాను కదరా, నువ్విక్కడ చచ్చిపోతే నీ గురించి ప్రపంచానికి ఎలా తెలుస్తుంది, నోరు మూసుకొని పడుండు ఇక్కడే అని ఇక్కడి నుంచి లాక్కు వెళ్తే చచ్చి ఊరుకుంటాడేమో అన్న డౌట్ వచ్చి కారు వచ్చే అవకాశం ఉండడంతో నేను వెళ్ళి కారు తీసుకొస్తాను, ఇక్కడే ఉండండి అని చెప్పి ఫాస్ట్గా ముందుకి వెళ్ళిపోతాడు దక్ష్. కొంచెం ముందుకు వెళ్ళేసరికి అక్కడ చెట్లు పక్కన స్కార్పియో ఉండడంతో దానిని తీసుకొని వస్తాడు. వాడిని ఎత్తి వెనక సీట్లో పడేసి, వాడు చావకూడదు, ఏ మెడిసిన్ ఇస్తారో ఇవ్వండి, ఎప్పుడు చావాలో వాడికి చావు నేను డిసైడ్ చేస్తాను. ఇంకొక విషయం, మీ ఇద్దరూ ఇక్కడ చూసింది ఇక్కడే మర్చిపోండి, నా గురించి బయటికి రాకూడదు అని చెప్పి వాళ్ళు కూడా ఎక్కగానే కారు స్టార్ట్ చేస్తాడు దక్ష్. ఎందుకు ఇలాంటి వాడిని పట్టించినందుకు మీకు పేరు వస్తుంది కదా అని అడుగుతుంది డాక్టర్. ఆ పేర్లు నాకు అవసరం లేదు, నా భార్యని ఎక్స్పోజ్ చేయడం నాకు ఇష్టం లేదు, ఒక అమ్మాయిని అని తెలిస్తే చాలు. ఏం చేయాలో ఎలా చేయాలో నేను చేస్తాను, మీరు నేను చెప్పినట్టు చేయడమే అని ఇద్దరికీ చెప్పి, తేడా వస్తే మాత్రం చూశారు కదా, ఆడవాళ్ళని కూడా చూడను, నా వాళ్ళ క్షేమం మాత్రమే నేను ముందు చూస్తాను అని చెప్పి కారుని పరుగులు పెట్టిస్తాడు అక్కడి నుంచి. ఫోనుందా మీ దగ్గర అని అడుగుతాడు డాక్టర్ని. ఆ డెస్క్ బోర్డులో ఉంటాయి ఫోన్లు, వచ్చిన వాళ్ళందరి ఫోన్లు అందులోనే పెట్టించాడు అని చెబుతుంది డాక్టర్. వెంటనే దాన్ని ఓపెన్ చేసి ఆవిడ ఫోన్ ఏదో కనుక్కొని స్విచ్ ఆన్ చేసి ఇచ్చి లాక్ ఓపెన్ చేసి ఇవ్వండి అని తీసుకొని అద్వైత్ నెంబర్కి ఫోన్ చేస్తాడు. తన ఫోన్ కూడా వాళ్ళ దగ్గరే ఉండిపోవడంతో అన్నోన్ నెంబర్ నుంచి ఫోన్ కావడంతో వెంటనే లిఫ్ట్ చేసి హలో అనగానే, అద్దు నల్లత్రాచు ఎలా ఉంది అని అడుగుతాడు. వెంటనే కారు బ్రేక్ వేసి, అన్నయ్య నువ్వా? ఈ ఫోన్ అంటే బయటకు వచ్చేసావా? ఎక్కడున్నావు? నీకోసమే నేను వస్తున్నాను అని అద్దు అనేసరికి, వద్దొద్దు నువ్వు రావద్దు, నేను కారు తీసుకొని వస్తున్నాను, బయలుదేరిపోయాను కూడా. ఎలా ఉంది మీ వదినికి? ఏమన్నాడు డాక్టర్ అని అడుగుతాడు దక్ష్. డాక్టర్ చెప్పింది చెప్పగానే, ఓకే నేను వస్తున్నాను, నువ్వు వెళ్ళిపో, వెంటనే అక్కడి నుంచి పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళిపోదాంలే అని చెప్పి ఫోన్ కట్ చేసి ఇంకొంచెం స్పీడ్ పెంచుతాడు దక్ష్. తనకి బ్లడ్ ప్లేటెట్స్ గడ్డకట్టడానికి ఉపయోగపడేవి కొద్దిసేపు పనిచేయకుండా ఉండే మెడిసిన్ ఇచ్చాడు. అందువల్లే రక్తం గడ్డకట్టడం లేదు. వాడికి కావలసిన రక్తం వేగంగా రావడం కోసం అలా చేశారు అని అంటుంది డాక్టర్. దానివల్ల ఎఫెక్ట్ ఏమైనా ఉంటాయా అడుగుతాడు దక్ష్. లేదు, ఎఫెక్ట్ ఏముండదు, కానీ ఫ్లోటింగ్ కట్టడం కష్టమవుతుంది, దానికి మెడిసిన్ ఇవ్వాలి. ఆ డాక్టర్ టెస్ట్ చేసి ఉంటే ఈ పాటికి దానికి మెడిసిన్ ఇచ్చేసి ఉంటారు. ఇంకొక విషయం కూడా మీకు చెప్పాలి. తన గర్భం కొంచెం అని చెప్పలేక ఆగిపోతుంటే, స్పీకౌట్, తనకేదైనా అయితే నిన్ను కూడా చంపేస్తాను, ఒక డాక్టర్గా నువ్వు కూడా తనకు అన్యాయం చేసావు కాబట్టి అంటాడు స్టీరింగ్ మీద పట్టు బిగిస్తూ. అంటే బేబీని తన గర్భసంచిలో పెట్టాలని వీడు అనడంతో ఆ గర్భసంచి కొంచెం అన్నేచురల్గా మెడిసిన్ ద్వారా కొద్దిగా విచ్చుకునే విధంగా రెండు రోజుల నుంచి మెడిసిన్ ఇస్తున్నాము. అది పని చేయదని నేను చెప్పినా వినలేదు. దానివల్ల కొంచెం గర్భసంచి మీద ఎఫెక్ట్ పడుతుంది. దానికి కూడా వెంటనే మెడిసిన్ వాడితే ప్రాబ్లం ఏమీ ఉండదు అని అనేసరికి, అసలు మీరు డాక్టర్లా? ఛీ, మీలాంటి వాళ్ళందరూ డాక్టర్ పట్టాలు పుచ్చుకొని ఆ డాక్టర్ వృత్తికే అన్యాయం చేస్తున్నారు అని కోపంగా అంటాడు దక్ష్. నేనేమీ చేయలేకపోయాను సార్, నేను కూడా బాధితురాలనే అని ఏడుస్తూ అంటుంది ఆ డాక్టర్. హాస్పిటల్కి వెళ్లే వరకు ఇంకా ఏమీ మాట్లాడడు దక్ష్. దక్ష్ వెళ్ళేసరికి అద్వైత్ బయటే ఉండడంతో వాడిని సీటుకి కట్టేరా, ప్లాస్టర్ వేయి నోటికి కూడా అని చెప్పి డాక్టర్ వైపు చూసి, వాడు చావకూడదు, చావకుండా ఉండడానికి ఉండే మెడిసిన్ ఏంటో చెప్తే వాడు తెచ్చిస్తాడు. ఇక్కడ నుంచి బయలుదేరదాం అద్వైత్, మనం బెంగళూరు వెళ్ళి వాడి ఆశ్రమంలోనే వాడికి స్పాట్ పెడదాం, మీ వదిన్ని తీసుకొని వెళ్ళిపోదాం, అక్కడే బెటర్ ట్రీట్మెంట్ ఇప్పిద్దాం అని లోపలికి వెళ్తాడు దక్ష్. దక్ష్ వెళ్ళేసరికి బెడ్ మీద స్పృహ లేకుండా ఉన్న భూమికి ఒకవైపు సెలైన్, ఇంకొక వైపు బ్లడ్ ఎక్కుతున్న నీడిల్స్ చేతికి ఉండడం చూసి ఒక్కొక్క అడుగు వేసుకుంటూ వెళ్ళి తన ముందు నిలబడతాడు.
స్వీడన్ వెళ్ళిన దగ్గర నుంచి ఇద్దరి మధ్య ఎడబాటు, తర్వాత పూర్తిగా మూడు రోజుల నుంచి తన మాట కానీ తన ఉనికి కానీ తెలియక ఎంత నరకం అనుభవించాడో తనకే తెలుసు. కనిపించాక కూడా తృప్తిగా తనని చూసుకోవడానికి కూడా అవలేదు. నీరసంగా మొహం అంతా పీకిపోయి ఉన్న భూమి పక్కన కూర్చొని, నువ్వు చేసిన చిన్న తప్పుకి పరిస్థితి చూడు ఎంతవరకు వచ్చిందో, ఎంత చెప్పానో నీకు, ఏమీ దాయొద్దు నా దగ్గర అని, మొండిదానివి వినవు కదూ, చెప్తాను నీ పని అని నెమ్మదిగా లేపి గుండెలకి హత్తుకుంటాడు. ఇరువురి గుండె చప్పుడు ఒక దగ్గరికి చేరాము అన్నట్లుగా అప్పటి వరకు ఉన్న ఆందోళన అంతా వదిలేసి నిర్మలంగా కొట్టుకోవడం మొదలు పెడతాయి. దక్ష్ భూమిని గుండెలకి హత్తుకొని మిస్ ఫీలింగ్ అంతా పోగొట్టుకుంటూ జరగబోయిన దాన్ని తలుచుకొని ఒక్క నిమిషం ఒక్క నిమిషం లేటుగా వెళ్ళుంటే ఏం జరిగేదో అని మదిలో మెదులుతుంటే ఆ క్షణం కూడా దక్ష్ వేళ్ళు చిన్నగా వణికాయి. అదేంటి ఆయన అలా లేపేశారు, రెండు చేతులకి నీడిల్స్ ఉన్నాయి అని డాక్టర్ అంటుంటే, నువ్వు పదవయ్యా, తన ప్రాణానికి నొప్పి లేకుండా ఎలా హ్యాండిల్ చేయాలో తనకి తెలుసులే పద అని విజయ్ దక్ష్ ఫోన్ అక్కడ పెట్టేసి డాక్టర్ని తీసుకొని బయటికి వెళ్ళిపోతాడు. అద్వైత్ కారులో ఉన్న సైకో గాడిని చూసి గట్టిగా నవ్వేస్తూ, అమరత్వం బాగా లభించినట్టుందిరా, అరెరే ఈ చేతులేంటి ఇలా వేలాడుతున్నాయి అని చెయ్యెత్తగానే నొప్పికి అరిచేసరికి వెంటనే నోటి మీద చెయ్యి పెట్టి వీడికి ప్లాస్టర్ వేసేయాలి కదూ అని కారు దిగబోతుండగా విజయ్ అక్కడికి వచ్చి విజయ్ కూడా చూసి గట్టిగా నవ్వేస్తాడు. మా బావ మా చెల్లి రాక్షసి అని పేరు పెట్టుకున్నందుకు సార్థకం చేసుకున్నాడు ఆ పేరుని అని నవ్వుతూ, అప్పుడే అయిపోలేదురా నీకు అసలు కథ ముందుంది అని అంటాడు. ప్లాస్టర్ తీసుకురారా, వాడి మూతికి ప్లాస్టర్ వేయమన్నాడు అన్నయ్య అని చెప్పి ప్లాస్టర్ తెప్పించి ప్లాస్టర్ వేసేస్తాడు అద్వైత్. అయినా వాడిని కుదురుగా ఉండనివ్వకుండా చేతులతో వాడి ఒంటి మీద పొడుస్తూ రెండు నిమిషాలు వాడితో ఆడుకున్నాక నేను లోపలికి వెళ్తా, బావకేదైనా అవసరమేమో అని విజయ్ వచ్చేస్తాడు. ఐదు నిమిషాల పాటు భూమిని అలాగే గుండెలకి హత్తుకొని ఉండిపోతాడు. భయం అంటే ఏంటో తెలిసేలా చేసావు నల్లత్రాచు, నీకుంటుందిలే నా చేతిలో అని దక్ష్ అనగానే చిన్నగా రాక్షస్ అని అంత అన్కాన్షియస్లో కూడా కలవరిస్తుంది భూమి. భూమి నోట్లో నుంచి చిన్నగా వచ్చిన ఆ పదం వినగానే మొహం వైపు చూసి నల్లత్రాచు అంటాడు స్పృహ వచ్చిందేమోనన్న ఆశతో. కథ కొనసాగుతుంది. ఇక తర్వాత ఏం జరగబోతుందో తెలియాలి అంటే కథని ఫాలో అయిపోండి. ఇంట్లో చాలామంది గెస్ట్లు ఉన్నారు యార్, అనుకోని చుట్టాలు వచ్చారు, అందువల్లే వీడియోలు చేయడం అవ్వలేదు. బృందావనం అందుకే ఇవ్వలేదు. రేపు ఇవ్వడానికి ట్రై చేస్తాను. అలాగే అప్డేట్స్ ఇవ్వడానికి మాత్రం ట్రై చేస్తాను. మంగళవారం వరకు ఇదే పరిస్థితి. Thanks for watching and listening.